నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు హుండై క్రేటాలు రెండు తీసుకొచ్చిన, రెండు కూడా ఆటోమేటికే. ఒకటి సన్ రూఫ్ బండి, ఒకటి సన్ రూఫ్ లేని బండి. ఒకటేమో 55,000 తిరిగింది, ఒకటేమో 85,000 తిరిగింది. రెండు కూడా ఫస్ట్ ఓనర్ బండ్లే, ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. ఇక్కడ ఈ బండ్లు కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయ్యి లోన్ వస్తుంది. ఈ బండ్లలో మీరు ఏ బండి కొనుక్కున్నా 2 లక్షల దాకా గవర్నమెంట్కు ట్యాక్సీ కట్టాలి. అదేమో 2018 ఫిబ్రవరి బండి, ఇదేమో 2018 అక్టోబర్ బండి. అది టైప్ 1, ఇది టైప్ 2. దీనికి సన్ రూఫ్ వచ్చింది, దానికి సన్ రూఫ్ రాలే. కంప్లీట్ ఒరిజినల్ బండ్లు రెండు కూడా ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 registration, Hyundai Creta 1.6 SX automatic sir. ఇది SX plus, అది కూడా SX ప్లస్సే. దానికి సన్ రూఫ్ వచ్చి 2 ఎయిర్ బ్యాగ్స్, పుష్ బటన్ వచ్చింది. దీనికి ఓన్లీ సన్ రూఫ్ మాత్రం, సన్ రూఫ్ రాక 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. బండ్లు మొత్తం జెన్యున్ ఉన్నాయి సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫస్ట్ ఓనర్ బండ్లు ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. 1.6 SX, front glass ఇడిచిపెట్టి మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉంటాయి. అది నేను క్యాజువల్గా చెప్తున్నా, ఉండొచ్చు ఉండకపోవచ్చు. బిఐ ఇదైతే ఒరిజినల్ ఉంది గ్లాసు, ఇది బిహెచ్. కేవలం చాబీకి ధర 52,715 కిలోమీటర్ తిరిగింది. ఆటో గేరు, డీజిల్ బండి. దీనికి సన్ రూఫ్ రాదు సార్, 2 ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే వస్తాయి. పుష్ బటన్ వచ్చింది, ఆటో క్లైమేట్ ఉంది, లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండ్లు కొనుక్కుంటే మన దగ్గర 2 లక్షల దాకా పేపర్లకు అవుతాయి. ఈ రేటు దీనికి దానికి రేటు 1,00,000 1,50,000 ఫరక్ ఉంటుంది సన్ రూఫ్ ఉన్నదానికి దీనికి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇది డైరెక్ట్ డీలర్ బండి, అదేమో కస్టమర్ బండి. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు, అది ఇప్పుడే అమ్మకానికి వస్తే వీడియో చేద్దామని ఇటు తీసుకొచ్చిన. 2018 ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, హ్యుండై క్రెటా 1.6 SX auto gear. ఇదేమో 2018 నవంబర్. ఇది కస్టమర్ బండి sir, direct customer to customer. ఈ కవర్లు లోపల సామాన్ కూడా ఉంది సార్కి సంబంధించినవి. ఇది స్టెప్ని వాడిర్రు, 50% లోపు ఉంది. Dickey door original, dickey glass original. ఇక్కడ చిన్నగా గీత పడ్డట్టుంది, కానీ ఓపెన్ అయితే చేయలే బండి. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది. ఇది వైట్ కలర్, దీనికి సన్ రూఫ్ వచ్చి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. రెండు ఇది కట్టేనా, ఉత్ప కట్టే పెట్టుకున్నా. ఛత్రి ఛత్రి వర్షం పడుతుంది. దీనికి టైర్లు 50-60% ఉన్నాయి సార్. ముంగట సిల్ టైర్లు ఉన్నట్టున్నాయి, ముంగట 70-80% ఉన్నాయి. దీనికి కూడా 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. సన్ రూఫ్ ఉంది, ఇంటీరియర్ నీట్గా ఉంది. 2018 11వ నెల. దీనికి నావిగేషన్ ఉన్న Bluetooth connection, music system, push button ఇచ్చిండు. క్రూజ్ కంట్రోల్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, ఆటో గేరు, డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తాయి. ఈ బండ్లు రెండింటికి కూడా ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి.
బండికి దీనికి సన్ రూఫ్ వస్తుంది, దానికి రాదు. బిఐ సిరీస్ ఉంది. 2000 ఇది 18 అక్టోబర్ బండి, నవంబర్ రిజిస్ట్రేషన్. ఈ గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి. దీని ఒక గ్లాస్ మారింది. ఇది 2018 ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, ఇది 2018 నవంబర్ రిజిస్ట్రేషన్. డైరెక్ట్ కస్టమర్ బండి సార్ ఇది. ఇప్పుడు అమ్మకానికి వస్తే ఇట్లనే తీసుకొచ్చి వీడియో చేస్తున్నా. దానికి దీనికి మీకు తేడా ఇంజన్లో పడుతుంది, బానట్లో పడితే తెలుస్తుంది. బానట్ కంపెనీ నుంచి వచ్చిన బానటే ఉంది సార్. ఇప్పటివరకు బానట్కు పాన పెట్టలే. Right side apron original, left side apron original, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. బానట్ టచ్ అప్ అయినట్టుంది అని ఏర్పడతలేదు. ఇది టైప్ 2 సార్, అది టైప్ 1. ఈ బండి ధర వచ్చేసి 10 లక్షలు చెప్తుండు. ఈ బండి ధర వచ్చేసి 8,25,000 చెప్తుండు. దీనికి దానికి 1,25,000 ఫరక్ ఉంది. సన్ రూఫ్ ఉన్న దానికేమో 10 లక్షలు చెప్తుండు, సన్ రూఫ్ లేని దానికేమో 8.25 చెప్తుండు సార్. ఈ రెండు బండ్లు కూడా జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బంపర్ల గురించి అడగద్దు, బంపర్లు కామన్. ఈ బంపర్కి కూడా ఆల్రెడీ గీతలు పడ్డాయి. ఇది 80,000 చిల్లర తిరిగింది sir. Original reading, reading tampering కాదు. 82,187 తిరిగింది. దీనికి క్రూజ్ వచ్చింది, ఆటో క్లైమేట్, స్టీరింగ్ కంట్రోలర్స్ వచ్చినాయి, పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది, ఇంటీరియర్ నీట్గా ఉంది. కానీ దీనికి సన్ రూఫ్ వచ్చింది. కస్టమర్ ధర 10 లక్షలు, బార్గెనింగ్ ఉంది. ఈ బండికి సన్ రూఫ్ లేదు. ఇది 2018 ఫిబ్రవరి రిజిస్ట్రేషన్ బండి, టైప్ 1 ఇది. ఇది 8,25,000, ఇది 10 లక్షలు సార్. ఈ రెండు బండ్లలో మీకు ఏ బండి కావాలన్నా 9849364247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు సార్. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.